ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల ఫలితాలు కూటమి అభ్యర్థుల విజయానికి హర్షం వ్యక్తం చేస్తూ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యేగా సుజనా చౌదరి గెలుపు పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధికి మలుపు అని భారతీయ జనతా పార్టీ నాయకులు దాడి అప్పారావు అన్నారు. పంజా సెంటర్ వద్ద బీజేపీ నాయకులు దాడి జగన్ ఆధ్వర్యంలో బాణసంచా కాల్చి కేక్ కట్ చేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడడంతో ఇక రాష్ట్రానికి ఎటువంటి లోటు ఉండదని దాడి జగన్ అన్నారు. ఇంత పెద్ద గెలుపుకు సహకరించిన రాష్ట్ర ప్రజలకు, పశ్చిమ నియోజకవర్గ ఓటర్లకు జగన్ ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే పార్లమెంటు అభ్యర్థిగా కేశినేని చిన్ని గెలుపునకు సహకరించిన వారందరికీ తెలుగు యువత నాయకులు దాడి మురళి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు సురేష్ రెడ్డి, అంజాద్ ఖాన్, కరీముల్లా, ఇంతియాజ్ కర్రీ, శ్యామ్, ఉమారెడ్డి శ్రీను, టీడీపీ నాయకులు వీర్ల వాసు యాదవ్, టీడీపీ మైనార్టీ నాయకులు మొబీనా, ఇంకా పెద్ద ఎత్తున బీజేపీ, టీడీపీ, జనసేన కార్యకర్తలు పాల్గొని మిఠాయిలు పంచిపెట్టారు.
వర్ధిల్లాలి సుజనా చౌదరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సుజనా చౌదరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సుజనా చౌదరి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ బీజేపీ పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ. వర్ధిల్లాలి కేశినేని చిన్ని గారి నాయకత్వం, వర్ధిల్లాలి సుజనా చౌదరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి కేశినేని చిన్ని గారి నాయకత్వం, వర్ధిల్లాలి సుజనా చౌదరి గారి నాయకత్వం. కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత. జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి టీడీపీ పార్టీ, వర్ధిల్లాలి కేశినేని చిన్ని గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేశినేని చిన్ని గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
రాజకీయ చరిత్రలో ఈనాడు ఆంధ్రప్రదేశ్లో కూటమి అభ్యర్థులు అత్యధికమైనటువంటి మెజారిటీతోటి వాళ్ళ ఆంధ్రదేశ ప్రజలు, మైనార్టీలు, ఎస్సీలు, ఎస్టీలు, అనేక మంది అయినటువంటి ప్రజలందరూ కూడా ఈనాడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, అలాగే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనూ, ఈనాడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలోనూ ఈ రోజున కూటమి అభ్యర్థులు గెలిపించడంలోనూ వాళ్ళందరూ కూడా సఫలీకృతమయ్యాం. ఈ సఫలీకృతంలోనూ ఈ రోజున తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థుల్లో ఈనాడు చరిత్రలో పశ్చిమ నియోజకవర్గంలోను, విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోనూ నలభై వేల చిల్లర యాభై వేల ఓట్ల మెజారిటీతో గెలిచినటువంటి సుజనా చౌదరి గారి నాయకత్వాన్ని ప్రజలు ఎంత అంకిత భావంతో నెరవేర్చారనేది నాడు అర్థమవుతుంది. ఈనాడు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ కూడా, మైనార్టీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి అందరికీ కూడా వాళ్ళ సుజనా చౌదరి గారు ఎంతో మేలు చేస్తారని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం మనవి చేసుకుంటున్నాం.
ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్ర చరి చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు అని చెప్పి ఈరోజు ఘంటాపదంగా చెప్తున్నాం. ఒక్క వర్గం కాదు, అన్ని వర్గాలు ఏకతాటి మీద ఈ రాష్ట్ర అభివృద్ధి కావాలి, ఈ రాష్ట్రంలో యువత ఉద్యోగ అవకాశాలు పొందాలి, ఈ రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెట్టాలని చెప్పి ఏకైక లక్ష్యంతో ఈరోజు సుజనా చౌదరి గారిని అలాగే తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన కూటమికి ఇంత మద్దతు పలికి ఇంత అపూర్వమైన విజయాన్ని అందించినందుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. పశ్చిమ నియోజకవర్గం ఊపిరి పీల్చుకో, ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. సుజనా చౌదరి గారి రాకతో పశ్చిమ నియోజకవర్గ రూపురేఖలు మారుతాయి. ఇంతకాలం ఒక పశ్చిమ నియోజకవర్గం ఒక అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. ఈరోజు ఒక సాత్వికుడు, ఒక మహర్షి లాంటి సుజనా చౌదరి గారి రాకతో ఈరోజు పశ్చిమ నియోజకవర్గం మరో సింగపూర్ లాగా తయారవుతుందని చెప్పి ఈ పశ్చిమ నియోజకవర్గ ప్రజలను నమ్మి కని విని ఎరగని రీతిలో దాదాపు యాభై వేల చిలుకు మెజార్టీ అందించారంటే ఈరోజు మామూలు విషయం కాదు. ఈరోజు అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా నేను పార్టీ మారిన తర్వాత నాతో అడుగు కలిపి వాళ్ళందరూ సుజనా చౌదరి గారి గెలుపులో భాగస్వామైనందుకు వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నా అడుగులో అడుగు కలిపి నా అంతరంగికులకి, నా సన్నిహితులకి అందరికీ ఈ గెలుపులో భాగస్వామి అయినందుకు వారందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వర్ధిల్లాలి సుజనా చౌదరి గారి నాయకత్వం.